అందరూ నమస్కారం, నేను మీ komarraju భరద్వాజ శర్మ. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే రవి కుంభరాశిలో ఉన్నప్పుడు కుంభానికి అధిపతి కూడా మళ్ళీ మనకు శని అవుతుంది. కానీ కుంభరాశిలో శని క్షేత్రం అయినప్పటికీ కుంభరాశిలో శని అతనికి చాలా వరకు శత్రుక్షేత్రం అవుతుంది. ఎందుకంటే మకర కుంభాలకు అధిపతి శని. కానీ కుంభంలో శని ఉన్నప్పుడు, కుంభంలో రవి ఉన్నప్పుడు మనకి కొద్దిగా మంచి ఫలితాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాబట్టి కుంభరాశిలో మనకి సూర్యుడు ఉన్నటువంటి ఈ యొక్క క్షేత్రం సింహానికి స్వక్షేత్రం అవుతుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడవ స్థానం అవుతుంది ఖచ్చితంగా. కాబట్టి ఇక్కడ కొద్దిగా మంచి ఫలితాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కుంభరాశిలో సూర్యుడు ఉన్నప్పుడు స్థిరమైన అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. అప్పగించిన పనిని చక్కగా పూర్తి చేస్తారు. కనుక వీరి వెనక నుండి త్వరపెట్టిన కార్యభంగం అవుతున్నటువంటి వర్డ్స్ ఉండవన్నమాట. అంటే ఏ పని అయినా సరే వీళ్ళు అప్పచెప్పారనుకోండి, ఆ పనిని చక్కగా పూర్తి చేస్తారు. అవతల వాళ్ళు ఏమనుకుంటారు, అరే ఆ పని అతనికి అప్పచెప్పారనుకో ఖచ్చితంగా పూర్తి చేస్తారనేటువంటి మంచి అభిప్రాయం అనేది అవతల వాళ్ళకు ఉంటుంది. కానీ ఈ క్షేత్రంలోనే శనితో పాటు మన రవి కలిసి ఉన్నప్పుడు మాత్రం కొద్దిగా ఏ పని తలపెట్టినా సరే కార్యభంగం అవుతూ ఉంటుంది. అంటే పని అనేది మొదలు పెడుతూ ఉంటారు, మధ్యలో అది ఆగిపోవడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కనుక ఇలా ఉన్న వాళ్ళు తమ సామర్థ్యాన్ని వదిలిపోవడం మంచిది. అంటే ఆ స్థిరమైన అభిప్రాయం, నేను చేయగలనటువంటి అభిప్రాయాన్ని వీళ్ళు వదిలేసుకోవాలి. ఇక ఇక్కడ రవి ఉన్నప్పుడు బంధుప్రీతి కలిగి ఉంటారు బాగా బంధువులు. నెక్స్ట్ కింద ఉన్న రాశులు కూడా మకరంలో కూడా బంధుప్రీతే, కానీ బంధుప్రీతి ఎక్కువ కలిగి ఉంటారు. స్నేహ సంబంధాలని జీవితకాలం కొనసాగిస్తూ ఉంటారు. అనేక మంది శత్రువులు జీవితకాల శత్రుత్వం వహిస్తూ ఉంటారు. ఇక్కడే రవి శనులు కలిగి ఉన్నట్టయితే శత్రువులు వీరి మీద కేసులు పెట్టి వీరిని జీవితకాలం ఇబ్బంది పెడుతూ ఉంటారు. లేదా రవి ఉన్నప్పుడు శత్రువులు జీవితకాలం వీరి శత్రుత్వంగా వహిస్తూ ఉంటారు. అయినప్పటికీ శత్రువుల్ని చీల్చి చెండాడి వాళ్ళ వైపు ఎదురు ఎదురు ధైర్యంగా వీళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. ఇక వీళ్ళకి శాశ్వత మిత్రులు ఎక్కువగా ఉంటారు. ఒకటే మిత్రుడు కానీ ఇద్దరు మిత్రులు కానీ శాశ్వతంగా ఉంటారు. శాశ్వత మిత్రులు అనేది ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఇది జాతచక్రంలో మనకి కుంభరాశిలో మనకి రవి ఉన్నప్పుడు జరిగేటువంటి విషయాలు. తదుపరి మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే మీనరాశిలో సూర్యుడు ఉన్నప్పుడు ఏం జరుగుతున్న విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాస్ వివరంగా తెలియజేస్తుంది. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ మాత్రం ఖచ్చితంగా తెలియజేయండి. మీ భరద్వాజ్.